చికెన్ పచ్చడిని సరదాగా మాట్లాడుకుంటూ చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా, వచ్చేసేయండి. ఇది వచ్చేసి మెయిన్గా మనకు కావాల్సింది ఏంటో తెలుసా? కారం అండి బాబు. ఆ కారం అనేది ఏదైతే ఉందో అది ఇండియా నుంచి తెచ్చుకోవాలి. ఆస్ట్రేలియాలో ఉన్న కారంతో చేస్తే దెబ్బైపోతాం, ఎందుకంటే టేస్ట్ బాగా రాదు. ఇదంతా బాగానే ఉంది, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్, హలో, నమస్తే, welcome to my channel ఆస్ట్రేలియాలో aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఆస్ట్రేలియాలో జరిగే బోలెడన్ని విషయాలు అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసేస్తాను. ఈరోజు అనే కాదులేండి, రోజు షేర్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. ఈ ముందుగా అయితే మనం చికెన్ పికిల్ అయితే చేసేసుకుందాం. ఎందుకమ్మా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నావు, కాంట్రవర్సీ అయిందనా అంటే, లేదు లేదు, నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటా ఉన్నాను, కానీ ఇప్పటికి కుదిరిందనమాట మనకి ఇది వీడియో చేయడానికి. అందుకే ఫస్ట్ నీట్గా కడిగేసిన ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో బాగా కడిగేసిన చికెన్ అయితే వేసుకోండి. బోన్ వేసుకుంటే నార్మల్గానే టేస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళతో వేయించండి, వాళ్ళు సరదాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, మా పాపను హాయ్ చెప్పమంటే ఆ చేత్తో కాసేపు ఈ చేత్తో కాసేపు అయితే చెప్పడం స్టార్ట్ చేసిందనమాట. ఇంకా మనం పసుపు ఉప్పు వేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది బాగా కలిపేసేయండి. మనం స్టైల్కి పోయి స్పూన్లతో కలిపాము అనుకోండి పని అవ్వనే అవ్వదు. సో మనం చేయబెట్టాల్సిందే, ఇది మనం తినేది కాబట్టి హ్యాండ్స్ నార్మల్గానే వాష్ చేసుకొని పెట్టేసుకోవచ్చులేండి. మళ్ళీ గ్లౌజులు అవన్నీ ఏం అవసరం లేదు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి మంచిగా, అదైతే తడి ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇట్లాంటి ఒక ప్యాన్ అయితే తీసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకొని, ఇదిగో హెచ్చులకు పోయి స్టైల్గా పెడుతున్నాను కదా చికెన్, అట్లాగా మీరు కూడా స్టైల్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని కొంచెం సేపు అయితే ఉడకనిచ్చేద్దాము. ఇంతకీ చికెన్ పచ్చడి నువ్వెక్కడ నేర్చుకున్నావమ్మా అంటే, ఏది పుట్టుకతో వచ్చేది కదా, మనం నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ ఇది నేను నేర్చుకుని ఒక టెన్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఎలా నేర్చుకున్నాను ఏంటి అనేది కూడా చెప్తాను. ఎలాగా అంటే, నేను ఒక ఇంట్లో రెంట్కుండేటప్పుడు మా పైన ఇంట్లో ఉండే అక్క అయితే చాలా బాగా చేసేది. తన పేరు కూడా చెప్తాను, తన పేరు వచ్చేసి మానస అనమాట. చాలా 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 బాగా చేసేది పచ్చడి. తన దగ్గరే నేను పచ్చళ్ళు పెట్టడం నేర్చుకొని ఇప్పుడు చాలామందికి చేసి ఇచ్చే స్థాయిలోకి వచ్చానమాట. అంటే నేనేం డబ్బులు కమ్మట్లేదండో, ఈ ఫ్రీగానే చేసిస్తాను అదనమాట. చూస్తున్నారు కదా, ఇంకా చికెన్లో నీళ్ళు మొత్తం ఇంకిపోయేదాకా మనం బాగా ఉడకపెట్టుకోవాలి. అలాగని అందరికీ ఫ్రీగా ఇస్తామంటే లేదు లేదు, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మనకు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే చేసిస్తానండి అడిగితే. చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఇందాక ఉడకపెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అదంతా కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. మెయిన్ చిట్కా అంతా కూడా ఇక్కడే ఉంది. చాలామంది చికెన్ పికిల్ చేసేటప్పుడు ముక్కలు చాలా గట్టిగా అయిపోయాయని చాలా కామెంట్స్లో అయితే చదివాను అనమాట. ఆ ముక్క గట్టిగా అవ్వకుండా ఉండాలి అంటే ఈ ఆయిల్ డీప్ ఫ్రై చేస్తాం చూసారు, ఇక్కడే ఉంటుంది మెయిన్. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా లైట్ బ్రౌన్ కలర్ చూపిస్తున్నాను చూసారా, ఈ లైట్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేస్తే చాలు, ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీరు తినడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నన్ను నమ్మి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మెయిన్గా మనకు కావాల్సింది దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి.
ఇవి ఉంటే చాలన్నమాట. ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం చూసారు ఇందాక చికెన్, దాంట్లో ఒక నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసేయాలి. దీంట్లో చూస్తున్నారు కదా, బాగా కలిపేసి పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఉండలన్నీ కట్టకూడదు, జాగ్రత్తగా చూసుకోండి ఇది మాత్రం. దీంట్లో మెయిన్ మెయిన్గా కొన్ని టిప్స్ పాటించారనుకోండి టేస్ట్ అయితే అద్రిపోతుంది అనమాట. చాలా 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 బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్. నేనైతే ఎక్కువ చేయలేదులేండి, ఒక త్రీ బై ఫోర్ కిలో అంటే హాఫ్ కిలో ఇంకో పావు కిలో అనమాట అంత చేశాను, ఎందుకంటే మా ఇంట్లో సరిపోతుంది. ఇంకో హైలైట్ విషయం కూడా చెప్తాను, ఈ వీడియో అంతా చివరి వరకు చూడండి. దీంట్లో ఒక స్పెషల్ ట్విస్ట్ అయితే ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి, రెండు స్పూన్లు సాల్ట్, తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు గరం మసాలా, ఒక రెండు స్పూన్లు పసుపు, తర్వాత వచ్చి రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవచ్చు. చాలామంది రకరకాలవన్నీ వేస్తారు, అవన్నీ అయితే నేనేం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే టేస్ట్ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కారం మాత్రం ఒక ఐదారు స్పూన్లు వేసుకున్నాను. ఎందుకు అంత స్పైసీ తింటావా, కడుపులో మంట వచ్చి పోతావు అనుకోబాకండి. ఇది ఇండియాలో తయారు చేసిన కారం అనమాట. అంటే దేశీ కాయలు ఉంటాయి చూసారా, ఇవి ఎంత వేసుకున్నా కూడా మనకు కలర్ వస్తుంది కానీ కారం అయితే ఉండదు, అండ్ కడుపులో మంట కూడా రాదనమాట. ఇది నేను ఇండియా నుంచి స్పెషల్గా తెప్పించుకుంటాను. ఇక్కడ ఆస్ట్రేలియాలో నేను కారం అనేది పర్చేస్ చేయను, ఎందుకంటే దీంట్లో హాఫ్ స్పూన్ వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది కానీ కారం తర్వాత నైట్ కడుపులో మంట అదరగొడుతుంది అనమాట. మా హస్బెండ్ అయితే పిలిచి టేస్ట్ అయితే చూడమని చెప్పాను. ఉప్పు కారం అన్నీ సరిపోయాయా అంటే చూసారు కదా ఏ ఎక్స్ప్రెషన్తో ఇచ్చాడో, సరిపోయినాయి అని చెప్పాడు. ఎందుకు అంటే నేనైతే టేస్ట్ అయితే చూడను, ఎందుకు అంటే నేను చికెన్ తినడం మానేశాను, చికెన్ కాదు నాన్ వెజే మానేశాను కాబట్టి నేను టేస్ట్ చూడను. టేస్ట్ చూడకుండానే chicken pickle, chicken curry, chicken biryani, mutton biryani అన్నీ చేస్తానన్నమాట. అది ఎలా చేస్తావు అంటే ఉన్నారుగా మా శ్రీవారు, తనైతే టేస్ట్ చూసి చెప్పేస్తారు ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఆల్మోస్ట్ కరెక్ట్గానే వేస్తానని నాకు కొంచెం ఒక నమ్మకం అనమాట. చూస్తున్నారు కదా, అదే చెప్తున్నాను, నేనైతే టేస్ట్ చూడకుండా చేస్తాను అని. మీలో ఎంతమంది ఇలా టేస్ట్ చూడకుండా ఉప్పు కారాలు కరెక్ట్గా వేస్తారు అని అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతకీ పచ్చళ్ళు బయట కొనడం మంచిదంటారా, మనం చేసుకోవడం మంచిదంటారా అనేది కూడా కామెంట్లో షేర్ చేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా కలిపేసి తర్వాత ఆ చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఇదంతా చల్లగా ఆరిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ ఉంటుంది చూసారా, దాంట్లో ఒక టీ స్పూన్ నిమ్మకాయ రసం అయితే వేసుకోండి. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల ఏదన్నా ఫ్లేవర్స్ మిస్ అయ్యి ఉంటే ఇదైతే కవర్ చేసేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మొత్తం కలిపేసుకొని ఒక గ్లాస్ జార్లోకి తీసి పెట్టేసుకోండి. గ్లాస్ జార్ అనే కాదు, ప్లాస్టిక్లో అయినా సే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఇది. ఎందుకు చెప్పనా నిల్వ ఉండదని, మనం రెండు రోజుల్లోనే తినేస్తాం కాబట్టి. ఇది ఒకసారి వేడి వేడి అన్నంలో అలా వేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. నేనైతే చాలా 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 ఇష్టంగా తింటాను. కానీ ఇప్పుడైతే ఇది తినట్లేదు కాబట్టి పికిల్స్ అన్నీ కూడా మా హస్బెండ్ కోసం పక్కన పెట్టేశాను అనమాట. మా పాప కూడా ట్రై చేస్తుంది, టేస్ట్ బాగానే ఉంది అని చెప్పింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతకీ మీకున్న చికెన్ పికిల్తో అనుభవాలు అన్నీ నాతో షేర్ చేసుకోండి. ఎలాంటి అనుభవాలు ఉన్నాయి? ఇంతకీ ఆస్ట్రేలియాలో చికెన్ పచ్చడి రేట్ ఎంత అనేది చెప్పలేదు కదా. ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. థర్టీ డాలర్స్ ఉంది, ఫార్టీ డాలర్స్ ఉంది, ఫిఫ్టీ డాలర్స్ కూడా ఉందన్నమాట. ఫిఫ్టీ డాలర్స్ అంటే ఏమో K G two thousand five hundred అట్లా పడుతుంది. ఫార్టీ డాలర్స్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట కాస్ట్ అయితే. టేస్ట్ పరంగా అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు తెలియదు, ఎందుకంటే మన చేతుల్లో పని ఉంది కాబట్టి నేను ఎప్పుడు బయట అయితే పర్చేస్ చేయలేదు. మీకు ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి, ఒకసారి కొనైతే టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో I mean ఆ వీడియో ఒకటి చేసి చూపిస్తాను అనమాట.